హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Saritha's cooking and vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ Chicken Heart curry అండి. చికెన్ గుండెకాయతో కర్రీ ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అల్లం వెల్లుల్లి, అలానే కొత్తిమీర కాడలు ఉంటాయి కదా, అవి కొద్దిగా పచ్చిమిర్చి ఒక మూడు పచ్చిమిర్చి వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది నాన్ వెజ్కి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, నేనైతే కొంచెం తక్కువే తీసుకుంటున్నాను. చెక్క, లవంగా, యాలక వేసుకొని అవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్, పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కరివేపాకు కూడా వేసుకొని ఇది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఇవి ఆనియన్స్ అయితే కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇప్పుడు మనం ఇందులో పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆ పేస్ట్ అంతా వేసేసుకొని అది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా కలిపెట్టి మూత పెట్టి లో ఫ్లేమ్లో మనకి టమోటా మగ్గేంత వరకు ఉడికించుకోవాలండి. ఆయిల్ వదిలేంత వరకు ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. బాగా మెత్తగా ఉడికిపోయింది టమోటా కూడా. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కారం తగ్గట్టు మనకు ఎంత కారం కావాలో దానికి తగ్గట్టు కారం వేసుకొని ధనియాల పొడి, ధనియాల పొడిలోనే నేను జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను, అంటే జీలకర్ర కూడా వేసి మిక్సీ పట్టుకున్నాను అనమాట. సో ఇవన్నీ వేసేసుకొని స్పైసెస్ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాము, ఎందుకంటే కింద అడుగంటుతుంది కదా మసాలా, అందుకని వాటర్ వేసుకొని కొద్దిగా కాసేపు ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఈ చికెన్ గుండెని ఇందులో వేసేసుకోవాలి. మీకు గుండె ఈ విధంగా హోల్ మొత్తం వద్దు అనుకుంటే ముక్కలుగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు, కానీ త్వరగానే ఉడికిపోతుంది ఈజీగానే. తగినంత సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ ఉడికే కొద్దీ మీకు ఆ గుండెకాయలో ఉన్న వాటర్ అన్నీ బయటకు వచ్చేసి ముక్క కూడా త్వరగా ఉడికిపోతుందండి. చూడండి, ఈ వాటర్ అంతా మనకి మనకి ఆ మాంసం ఉడికేలోపు వాటర్ అన్నీ బయటకు వచ్చి ఈ విధంగా ఆ వాటర్ ఎగిరిపోయేంత వరకు మనం ఉడికించేసుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ అన్నీ బాగా ఎగిరిపోయాయి వాటరు. ఇప్పుడు మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో మనం సపరేట్గా వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకొని ఇంకొకసారి కలిపేసి ఉప్పు కారం అవి అన్నీ చెక్ చేసుకోండి. కావాలంటే మీరు కసూరి మేతి వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు. కొద్దిగా గరం మసాలా అయితే వేసుకోండి ఈ టైంలో. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇంకొకసారి మూత పెట్టుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ మనకి ఆయిల్ వదిలేంత వరకు ఉడికించేసుకుంటే సరిపోతుంది.
చూడండి, ఆయిల్ కూడా వదిలేస్తుంది. నేను తక్కువ ఆయిల్ వేసాను కాబట్టి అంత మొత్తం కనపడట్లేదండి. తర్వాత చివరిగా అయితే మనం కొత్తిమీరని సన్నగా తరిగి వేసేసుకొని కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించేసుకుంటే ఎంతో టేస్టీగా చికెన్ గుండెకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది అన్నంలేకి, సంగటిలేకి, చపాతీ, పూరి, దోశలేకి కూడా బాగుంటుందండి. ఇడ్లీలేకి కూడా బాగుంటుంది. అన్నిట్లోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. మనకి చికెన్లో ఒక్కొక్క పార్టులో ఒక్కొక్క విటమిన్ దొరుకుతుందండి. బి బి కాంప్లెక్స్ అంట, ఐరన్, అలానే ప్రోటీను, ఇలా ఒక్కొక్క పార్ట్లో మనకు ఒక్కొక్క విటమిన్ బాగా దొరుకుతుంది. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేసి చూడండి.